బెజవాడను ముంచెత్తిన వరదకు అసలు కారణం భారీ వర్షాలతో పాటు బుడమేరు ప్రవాహం క్రమబద్ధీకరణ కాకపోవడమే. బుడమేరు నీరంతా కొల్లేరులోకి వెళుతుంది. ఎన్ని వాగులు వంకలు పొంగినా నీటిని తీసుకునే సామర్థ్యం ఉన్న కొల్లేరు సహజ స్వరూపం ఇప్పుడు మారిపోయింది. కొల్లేరు కబ్జాలతో వరద నీరు వేగంగా వెళ్లే పరిస్థితి లేదు. విజయవాడ మీదుగా 150 కిలోమీటర్ల దిగువకు బుడమేరు ప్రవాహం వేగంగా ప్రవహించే అవకాశం లేదు. దిగువకు వరద వెళ్లే పరిస్థితి లేకపోవడానికి గత ప్రభుత్వం పూర్తిగా ఆధునికీకరణ పనులను అటకెక్కించిన నిర్లక్ష్యమే కారణం. 2005-06లో బుడమేరు వరదల తర్వాత బుడమేరు ప్రవాహాన్ని పోలవరం కుడి కాలువలోకి మళ్లించారు. కానీ కృష్ణానదిలో వరద ఉంటే బుడమేరు నీరు నదిలోకి వెళ్లదు. డ్రైన్ బఫర్ జోన్ అంతా ఆక్రమణలే కావడం ఇప్పుడు ఇంతటి ఇబ్బందికి తెచ్చిపెట్టింది.
బుడమేరు అనేది జలవనరుల శాఖ పరిభాషలో ఒక మేజర్ డ్రైన్. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలో పంట పొలాల్లో మిగులు నీరు ప్రవహించే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టింది. పలు వాగుల కలయికతో ప్రవహించి విజయవాడ నగరానికి సమీపంగా ప్రవహించి కొల్లేరులో కలుస్తుంది. ఎన్టీఆర్ జిల్లాలో రెడ్డిగూడెం మండలం, మైలవరం, జీ కొండూరు మండలాల్లో కొన్ని వాగులు, పులివాగు, భీంవాగు, లోయవాగు వస్తుంది. విస్సన్నపేట, తిరువూరు నుంచి మరికొన్ని చిన్న ఏరులు కలుస్తాయి. ఇవన్నీ వెలగలేరు మీదుగా సింగనగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ మీదుగా కొల్లేరులో కలుస్తుంది. పంట పొలాల నుంచి నీరు దీని ద్వారా వదులుతారు. ఈ బుడమేరు గరిష్టంగా 11,000 క్యూసెక్కుల నీరు మాత్రమే ప్రవహించే సామర్థ్యం ఉంది. అంతకంటే ఈ డ్రైన్ సామర్థ్యం లేదు. బుడమేరు ఉధృతిని తగ్గించేందుకు 1970 ప్రాంతంలో పీడబ్ల్యూడీ శాఖ జీ కొండూరు మండలం వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటరీని నిర్మాణం చేసింది. దీంతో అక్కడ నీరు నిలువ ఉండి చిన్న జలాశయాన్ని తలపిస్తుంది. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా కిందకు వరద ప్రవాహాన్ని క్రమబద్ధీకరించేవారు. దీనికే ఒక మళ్లింపు కాలువ తవ్వారు. బుడమేరు డైవర్షన్ ఛానల్ ద్వారా అధిక వరద వస్తే ఇబ్రహీంపట్నం మీదుగా కృష్ణానది పవిత్ర సంగమంలో కలుస్తుంది. ఈ ఛానల్ ద్వారా వీటీపీఎస్ లో వృధా నీటిని విడుదల చేసి కృష్ణానదికి పంపిస్తారు. దీని సామర్థ్యం చాలా తక్కువ. బుడమేరుకు 2005లో భారీగా వరదలు వచ్చాయి. అప్పుడు దాదాపు 60,000 నుంచి 70,000 క్యూసెక్కులు వచ్చిన వరద విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. టీడీపీ, సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. బుడమేరుకు వచ్చే వరదను విజయవాడ నగరం మీదకు రాకుండా ఉండాలంటే బుడమేరు మళ్లింపు కాలువ ఒక్కటే మార్గమని ప్రతిపాదించారు. తరువాత పోలవరం కాలువను బుడమేరులో కలిపారు. అంటే పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీన్ని ఒక అనుసంధాన కాలువగా మలిచారు. పోలవరం కుడి కాలువ సామర్థ్యం 37,500 క్యూసెక్కులకు డిజైన్ చేయగా ప్రస్తుత సామర్థ్యం 8,500 క్యూసెక్కులు మాత్రమే. గత కొన్నేళ్లుగా పట్టిసీమ నీళ్లు ఈ కాలువ ద్వారానే కృష్ణాలోకి వస్తున్నాయి. భవిష్యత్తులో పోలవరం కాలువను విస్తరించేందుకు అవకాశం ఉంది. ఆ మేరకు బీడీసీ సామర్థ్యం కూడా ఇప్పుడున్న 10,000 క్యూసెక్కులకు పెంచాల్సిన అవసరం ఉంది. అప్పట్లో వీటీపీఎస్ యాజమాన్యం అంగీకరించలేదని వైఎస్ ప్రభుత్వం బుడమేరు డైవర్షన్ ఛానల్ విస్తరణను వదిలేసింది. దీంతో వరద ఎక్కువ వచ్చినా డైవర్షన్ ఛానల్ నుంచి విడుదల చేసే అవకాశం లేకుండా పోయింది. పైగా బుడమేరు నుంచి వచ్చే వరద కృష్ణానదిలో కలవాలంటే ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి మట్టం 12 అడుగుల వరకే ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే బుడమేరులో నీరు వెనక్కి తన్నుతుంది. ఖమ్మం ప్రాంతంలోనూ స్థానికంగా భారీ వర్షాలకు ఒక్కసారిగా వరద వచ్చింది. జలవనరుల శాఖ అంచనా ప్రకారం 60,000 క్యూసెక్కులకు పైగా వచ్చింది. దీంతో బుడమేరు డైవర్షన్ ఛానల్ పలుచోట్ల గండిపడి ఆ నీరంతా నగరంలోకి ప్రవేశించింది. జక్కంపూడి, సింగ్ నగర్, వాంబే కాలనీ, పాల ఫ్యాక్టరీతో సహా పలు ప్రాంతాలు గత 3 రోజులుగా వరద నీటిలో మునిగిపోయాయి. సింగ్ నగర్ వరద కూడా తోడై దిగువ ప్రాంతంలోని గ్రామాలను ముంచెత్తుతోంది. ఏళ్లుగా బుడమేరు విస్తరణకు నోచుకోకపోవడంతో పాటు ఆక్రమణల ఫలితమే ప్రస్తుత ముంపునకు కారణమని చెబుతున్నారు స్థానికులు.
బుడమేరు అంటేనే విజయవాడ దుఃఖదాయని అని చెప్పేసి పేరు. ఆ వెలగలేరు రెగ్యులేటర్ కట్టిన తర్వాత 50,000 క్యూసెక్కులు వరకు కూడా వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు వదిలిపెట్టరు. ఇవాళ పైనుంచి వర్షపాతము, భారీ వర్షపాతం, ఆకాశానికి చిల్లుపడింది అనేటువంటి పద్ధతుల్లో వర్షపాతం కురియటం, దానివల్ల ఇవాళ ఇంత విపత్కర పరిస్థితి. దరిదాపు 40% ఆఫ్ విజయవాడ బుడమేరు వల్ల మునిగిపోయింది. ఇవాళ బుడమేరు పరివాహక ప్రాంతం అంతా కూడా వెలగలేరు దగ్గర నుంచి ఆక్రమణలకు గురవటం వలన అధికారుల నిర్లక్ష్యం, రాజకీయ నాయకుల యొక్క ఆక్రమణలు ఇవన్నీ కలిసి ఇవాళ మరోసారి విజయవాడ దుఃఖదాయనికి మళ్ళీ పునరావృతం చేసిన చరిత్రను బుడమేరు పరివాహక ప్రాంతం.
టీడీపీ ప్రభుత్వంలో బుడమేరు ఆధునికీకరణకు 500 కోట్లు ప్రతిపాదించారు. వైసీపీ ప్రభుత్వం మధ్యలోనే వదిలేసింది. విజయవాడలోని భవానీపురం, విద్యాధరపురం, అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీ మీదుగా ప్రవహిస్తుంది. ఏలూరు కాలువకు సమాంతరంగా వెళుతుంది. విజయవాడ నగరంలో ఈ ప్రాంతాలు అత్యంత విలువైన నివాస ప్రాంతాలుగా మారాయి. దీంతో బుడమేరు ఇరువైపులా ఆక్రమణలకు గురైంది. ఎవరికి వారు ఆక్రమించి నకిలీ పట్టాలు, దస్తావేజులు పుట్టించి ఇళ్లు నిర్మాణం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలోనే జెండాలు పెట్టి మరీ ఆక్రమించారు. నాడు మంత్రి, ఓ ఎమ్మెల్సీ అనుచరులు విచ్చలవిడిగా ఆక్రమించి అమ్మకాలు జరిపారు. అది ఇప్పుడు వరద రూపంలో బట్టబయలైంది. సర్వే నంబర్ 32లో ఉన్న భూమిని నకిలీ పత్రాలతో కొందరు వ్యక్తులు సర్వే నంబర్గా చూపించి విక్రయాలు చేసేశారు. రెవెన్యూ శాఖ భూ రికార్డుల్లోనూ ఆ ప్రాంతం సర్వే నంబర్ 32గా ఉంది. జలవనరుల శాఖ ఎప్పటికప్పుడు బుడమేరు ఆధునికీకరణ ప్రతిపాదించినా గత 5 ఏళ్లలో దాని ఊసేలేదు.
చంద్రబాబు టైంలో ఎంత అప్పుడు బుడమేరు ఎలర్ట్ చేసేసారు. పొలాలు బుడమేరు వరకు 60 అడుగులే, ఇప్పుడు 120 అడుగులు అయింది. ఎలర్ట్ చేశారు. రైతు పొలం ఎంత పోతుందో అంత దానికి డబ్బులు తీసేసుకున్నాం. ముందుకు వచ్చినాక నిర్మాణూరు దగ్గరికి వచ్చేటప్పటికి ఆ డబ్బులు ఏ విధంగా అయినా కానీ ఆగిపోయినాయి. రైతు డబ్బులు రైతు తినేలా.
ఈ బుడమేరు ఫ్లడ్ అనే దానికి వస్తుంది కదా, వచ్చిన ఇప్పుడు ఉన్న తూములు మురుగు పోవడానికి బయటకు వచ్చే మురుగు వచ్చే ఇవి ఉన్నాయి, తూములు ఉన్నాయి బయటికి. ఇప్పుడు ఇలాంటి ఫ్లడ్ వర్షాలు కురిసినప్పుడు మాకు బయటికి వెళ్ళిపోతాయి. అలాంటివి ఏమైనా అవి ఎప్పుడూ ఎప్పుడో బ్రిటిష్ ఆ మామూలు పాత గవర్నమెంట్లో, అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు వేసిన తూములే అవి. అడుగు అడుగున్నర తూములే ఉన్నాయి. అవి పనికిరావండి. మీకు వచ్చి 2 అడుగులు 3 అడుగులు తూములు వేసి ఎక్కడికక్కడ ఆఫాన్లు పెడితే తప్ప, లేకపోతే ఇప్పుడు ఏమైంది, మొత్తం మునిగిపోతుంది. బుడమేరు వచ్చినప్పుడు తోసేస్తుంది బయటికి. అది మళ్ళీ బయటికి రావాలి అంటే బోల్ టైం తీసుకుంటుంది.
ఒక 15 మీటర్లు 10 మీటర్లు ఎడల్పే ఉంది బుడమేరు. అది తన్నేసింది, తన్నేసి లాగట్లా. మట్టి పోసిన మట్టి కింద తూములు బయటికి తీయలే పోయిన గవర్నమెంట్. ఆ తూములు బూడిపోయినాయి, ఈ వరంతా కులిపోతుంది.
బుడమేరుకు కవులూరు సమీపంలో పడిన గండ్లను పూడ్చేందుకు ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తోంది. జలవనరుల శాఖ అధికారులతో కలిసి మంత్రి నిమ్మల రామానాయుడు అక్కడికి వెళ్లి పరిస్థితులను పర్యవేక్షించారు. బ్రిడ్జ్ అప్రోచ్ రోడ్డు పనులు పూర్తి చేసి గండ్లు పూడుస్తున్నారు. అదే సమయంలో మళ్లింపు సామర్థ్యాన్ని పెంచేందుకు చేపట్టిన పనుల్ని కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పారు.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక డైవర్షన్ ఛానల్ని 35,000 క్యూసెక్కుల పరిమితికి ఆ రోజు పనులు ప్రారంభించడం జరిగింది. దురదృష్టవశాత్తు గత ప్రభుత్వంలో ఆ కొద్దిపాటి బాటిల్ నెక్స్ పూర్తి కాకపోవడంతో కేవలం 15,000 క్యూసెక్కుల నీరు మాత్రమే కృష్ణానదికి వచ్చేటువంటి మార్గం ఉండడంతో ఆ రోజు రాత్రి ఆ లోకల్ క్యాచ్మెంట్లో కురిసినటువంటి వర్షాలతోటి దగ్గర దగ్గర 26,000 క్యూసెక్కుల నీరు రావడంతో పరిమితికి మించడంతో బ్రీచెస్ పడినటువంటి పరిస్థితి. ఇలా ఏదైతే ఆ పడిన బ్రీచెస్ని ఇప్పుడు మనం ఇమ్మీడియట్లీ తాత్కాలికంగా పూడ్చినప్పటికీ కూడా రేపు భవిష్యత్తులో కూడా పర్మనెంట్ సొల్యూషన్గా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వదిలేసినటువంటి ఆ యొక్క diversion channel balance bottle neck ఏదైతే ఉందో వాటిని కూడా మేము ఐడెంటిఫై చేసుకున్నాం. ఇమ్మీడియట్లీ నెక్స్ట్ సీజన్ కల్లా ఆ పనులు కూడా పూర్తి చేస్తే ఆ ఎప్పుడు ఏదైతే ఈ బుడమేరుకు సంబంధించినటువంటి ఆ వరద నీరు ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ టౌన్లోకి రాకుండా నిలువరించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో దానికి ప్రయారిటీ ఇచ్చి శాశ్వతంగా దానికి పరిష్కారం చూపిస్తాం.